హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బయట వెళ్ళినప్పుడు మనం ఎవరు చూడకూడదు అండ్ మనం ఎక్కడికి వెళ్తున్నామో ఎవరికి తెలియకూడదు అనుకుంటూ ఉంటాం. కానీ మన ఫోనే మనల్ని పట్టిస్తుందని ఎవరికి తెలీదు. సో అదేంటంటే Google అండి, Google map. So ఈ Google మ్యాప్ అనేది మనం ఎక్కడికి పోతున్నాము, ఏ హోటల్కి వెళ్ళాము, అంటే మనం ఎక్కడ ఏ ఇంటికి వెళ్ళాము, అంటే స్కూల్కి వెళ్ళామా, కాలేజీకి వెళ్ళామా, అండ్ మనం బయట పెట్రోల్ బంక్కి వెళ్ళామా, బస్ ఎక్కామా, మెట్రో ఎక్కామా అనేది డీటెయిల్గా మనకి చూపిస్తుందండి. అది ఎలా అనేది మీకు చూపిస్తాను చూడండి లైవ్లో. సో దీనికోసం మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీ మ్యాప్ అనేది ఓపెన్ చేసుకోండి. లొకేషన్ది మ్యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మన పైన చూసారంటే మన లోగో ఉంటుంది. ఆ లోగో మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే your time line మీద క్లిక్ చేయండి. ఇక్కడ దీని మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ టుడే అని వస్తుంది. టుడే అంటే మనకి ఇది ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఏ డేట్లో మనం ఎక్కడికి వెళ్ళాము, ఏ ప్లేసెస్ తిరిగాము, అండ్ మనం మెట్రో నా బస్సు పెట్రోల్ బంక్ వెళ్ళాము అనేది చూడొచ్చండి ఇక్కడ. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను చూడండి ఇక్కడ సిక్స్ థర్టీ సిక్స్త్ని సెలెక్ట్ చేసుకుంటా. సిక్స్త్ని సెలెక్ట్ చేసుకుంటే నేను వాక్ చేశాను, బస్ ఎక్కాను, మెట్రో ఎక్కాను. ఇక్కడ మనకి క్లియర్గా చూపిస్తుంది. సో ఇక్కడ చూసారా, స్టెప్ బై స్టెప్ మీరు చూస్తూ ఉంటే ఇక్కడ కరెక్ట్గా మీకు తెలుస్తుంది ఎక్కడ ఏం తిరిగారు, ఎక్కడికి వెళ్ళారు ఏంటనేసి. చూసారా, ఇక్కడ సికింద్రాబాదు అంతా చూపిస్తుంది మనకి. సో ఇన్ కేస్ మనం బయట ఎక్కడికి వెళ్ళినా కానీ మనం ప్రతి ఒక్కటి చూడాలనుకుంటే ఇలానే మన Google ట్రాక్ చేస్తుంది. జాగ్రత్త అండి, మీరు ఎక్కడికి పోయినా సరే సో ఈ Google అనేది ట్రాక్ చేస్తుంది. ఇలా మనకి Google అనేది మనల్ని ట్రాక్ చేయకూడదు అనుకుంటే దీనికి కూడా ఒక సొల్యూషన్ ఉంది. ఏం లేదండి, మీరు ఇట్లా ట్రాక్ చేయకూడదు అనుకున్నట్లయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే Google మ్యాప్ అనేది లొకేషన్ అనేది ఆన్ చేయకుండా ఆఫ్ చేసి పెట్టుకోండి. సో మీకు ఏదైనా అర్జెంటు Google మ్యాప్ ఆన్ చేసుకోవాలన్నప్పుడు మాత్రమే దాన్ని ఆఫ్ చేసుకో ఆన్ చేసుకోండి. మిగతా టైంలో ఆఫ్ చేసి పెట్టుకోండి. అప్పుడు మీకు మిమ్మల్ని ఎవరు ట్రాక్ చేయలేరు అండ్ మీరు ఎక్కడికి పోయినా ఎవరికి తెలియదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.